రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈరోజు మన రక్షకుడు మనతో మాట్లాడుతున్న మాటను మనం ధ్యానించుకుందాము. మార్కు సువార్త రెండవ అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాము. కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. కొన్ని దినములైన పిమ్మట అనే ఒక మాటను, మరలా అనే మాటను మనం ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని దినములు అనంటే మనము ఇంతకు ముందు కొన్ని సమస్యల్లోనో, కొన్ని అనారోగ్యంలోనో, కొన్ని దేవుడి యొక్క వాక్యము సేవకులు మనకు అందించుట వల్ల మన రక్షకుడిని మనం తెలుసుకొని ఆయనతో సహవాసం చేశాము. సహవాసము చేస్తూ, పాటలు పాడుతూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ, వాక్యము చదువుతూ, మన పక్కనున్న వారిని కూడా బలపరుస్తూ అలా మనం యాత్రను చాలా దృఢంగా, ధైర్యంగా, బలంగా ఆయనతో చేయి పట్టుకొని నడుస్తూ వెళ్ళాము. అయితే మధ్యలో కొంత గ్యాప్ మనము మన పరిస్థితులను బట్టో లేకుంటే దేవునితో మనకు ఒక కమ్యూనికేషన్ తగ్గిపోయి మళ్ళీ మనము దేవునికి దూరం అయిపోయాము. దూరం అయిపోయి మళ్ళీ స్తుతి ఆపేసాము, ప్రార్థన ఆపేసాము, ఇంకా ఆయన ధ్యానం చేయటం ఆపేసాము. కానీ ఏదో నామకార్థంగా దేవుడు నా దేవుడు అని ప్రార్థన మాత్రం చేస్తూ ఉన్నాము. అయితే అలాంటి స్థితిలో దేవుడు మనల్ని అలా విడిచిపెట్టడం ఆయనకి ఇష్టం లేదు. అందుకే మళ్ళా కొన్ని దినములైన తర్వాత మరలా మనల్ని దర్శించడానికి వచ్చాడు. మరలా అనే మాట ఏంటంటే ఇంతకు ముందు దేవుడు మళ్ళీ వచ్చారు, మళ్ళీ మనల్ని దర్శించడానికి వచ్చారు. అంటే మన దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు అని ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. కొన్ని దినములైన తర్వాత ఆయన మరలా వచ్చారు. కొన్ని దినములు అనే మాట ఇక్కడ మనం చదువుకుందాము. మనకున్న పరిస్థితులను బట్టి కొన్ని దినాలే మనకి ఆయన గ్యాప్లో ఉంటారు. కానీ మనము మనం వ్యక్తిగతంగా ఆయనకి ఎంత దగ్గర అవుతా ఉంటే ఆయన ఏ రోజు కూడా నా యొద్దకు వచ్చి వారిని నేను త్రోసివేయను అంటున్నాడు. మనకు మనంగా దూరం అవుతున్నప్పుడు ఆ దూరాన్ని కూడా ఎక్కువ సమయం ఆయన ఉంచడు అనమాట. శ్రమ వచ్చినా ఎక్కువ సమయం ఉంచడు, కష్టం వచ్చినా ఎక్కువ సమయం ఉంచడు. దేవునికి దూరం అయినప్పుడు మనం ఖచ్చితంగా శ్రమల పాలవుతాము, అనారోగ్యాల పాలవుతాము. ఇక్కడ మనకి స్పష్టంగా వాక్యము మనకి మాట్లాడుతూ ఉంది. పేతురు భక్తుడు మనతో మాట్లాడుతున్నారు. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము ఆరో వచనం అన్నమాట. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు, కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. ఈ వచనములో ఉన్న మాట మొత్తం కాదు, కానీ కొంచెము కాలము అనే మాటను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కొంచెము కాలము, ఎందుకు ఈ కొంచెము కాలం అంటే ఇక్కడ మార్కు సువార్త రెండో అధ్యాయము ఒకటో వచనంలో ఏమంటున్నారంటే కొన్ని దినములైన పిమ్మట అంటున్నాడు. అంటే కొంచెం గ్యాప్లోనే ఆయన మళ్ళీ మనల్ని విశ్వాసిని దర్శిస్తూ ఉంటాడు. ఏర్పరచబడిన బిడ్డలకు ఎక్కువ గ్యాప్ ఆయన ఇవ్వడనమాట. మనం కూడా ఆయన ఆలోచన పట్టి అవును దేవుడు నన్ను కొన్ని దినాలే ఈ శ్రమకు అప్పజెప్పాడు, ఈ అనారోగ్యానికి అప్పజెప్పాడు, ఈ వ్యాధికి అప్పజెప్పాడు, ఈ బాధకు అప్పజెప్పాడు, ఈ నిందకు అప్పజెప్పాడు, ఈ అవమానానికి అప్పజెప్పాడు, అది కొంతకాలమే అని చెప్పేసి ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని దినముల వరకే దుఃఖము కలుగుచున్నది అంటున్నాడు. కొంచెము కాలమే అంటే, కొంచెము కాలం అంటే ఇక్కడ నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే కొంచెము కాలమే ఎందుకు దేవా, ఎక్కువ కాలం ఎందుకు పెట్టలేదని నేను అనుకోని నా ఆలోచన మాత్రమే అనుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు అని అంటే యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయము పద పదహారో వచనంలో ఈ విధంగా ఉంటుంది. నేను నిత్యము పోరాడు వాడను కాను. మన దేవుడు నిత్యము పోరాడే దేవుడు కాదు. ఎల్లప్పుడూ కోపించువాడను కాను. మీరు పొరపాటు చేసి నాతో సహవాసాన్ని పోగొట్టుకొని మీరు దేవునికి వాక్యము చదవటం దూరమయ్యి, ప్రార్థన చేయటం దూరమయ్యి, స్తుతించుట దూరమయ్యి, అనేకులను బలపరచవాలని మీ మీద నేను ఎంతో ఆశ పెట్టుకొని మిమ్మల్ని ఒక ప్రణాళిక ప్రకారం నేను ఇక్కడ తీసుకొచ్చినా కూడా మీరేం చేశారంటే దానికి దూరం అయిపోయి దాన్ని పోగొట్టుకుంటున్నారు. అయితే దాన్ని బట్టి నేను కొంచెం కాలం శ్రమ పెట్టానని పేతురు పత్రికలో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మనకి యెషయా గ్రంథంలో ఏం మాట్లాడుతున్నారంటే నేను నిత్యము పోరాడను, ఈ యొక్క సమస్యను బట్టి మీరు చేసిన చిన్న పొరపాటులను బట్టి నేను నిత్యము పోరాడువాడేవాడిని కాదు, ఎల్లప్పుడూ కూడా కోపించను అంటున్నాడు. ఎందుకు ఎల్లప్పుడూ ఎందుకు కోపించడు అని అంటే అక్కడ కింద మనకి నిజంగా ఎంత మంచి వాగ్దానము అనంటే మన ఎముకల్లో మూలుగుల్లో శక్తినిచ్చే వాగ్దానం కింద మాట్లాడుతున్నారు. అలాగుండిన ఎడల నా మూలముగా జీవాత్మ క్షీణించిపోవును, నేను పుట్టించిన నరులు క్షీణించిపోవుదురు అని అంటున్నాడు. మనం ఎవరి చేత నిర్మింపబడ్డాము? మన రక్షకుని చేత నిర్మింపబడ్డాము. మన తండ్రి ఆయన స్వహస్తాలతో మనల్ని చేసుకొని మన రక్షకుని యొక్క రక్తముతో మనల్ని కొనుక్కున్నారు కాబట్టి ఆయన మనల్ని నిత్యము పోరాడి నిత్యము కోపించి మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. ఒకవేళ అలా ఉంటే మన లోపల ఆయన పెట్టిన ఆ వరములను కానీ ఆ జీవాత్మ కానీ అవన్నీ కూడా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు, క్షీణించిపోతాయని మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఇంగ్లీష్ మాటలో ఇక్కడ చూస్తే ఏముంటుంది అని అంటే ఫెయిల్ అండ్ ఫెయిల్ అయిపోతారు జీవాత్మలు, ఆత్మలో వీళ్ళు చేయవలసిన పనులలో, ఆత్మవరాలలో, వీటన్నిటి వలలో నేను ఎక్కువ కాలం వీరికి దూరంగా ఉంటే ఫెయిల్ అయిపోతారు, విఫలమైపోతారు, అంటే ఇంకా ఫలించలేరు, లేదంటే ఆ యొక్క ఎగ్జామ్లో పాస్ అవ్వలేరు అని చెప్పేసి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయన కనికరము గల దేవుడు కాబట్టి మన బలహీనతను చూసి మళ్ళా మనల్ని దర్శించి ఇక్కడ వస్తూ ఉన్నారనమాట. మార్కు సువార్తలు అదే మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని దినములైన పిమ్మట మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఒక విశ్వాసి జీవితంలోకి దేవుడు చేసే అద్భుత కార్యాలు మరలా మరలా ఎందుకు వస్తాయి అంటే వాళ్ళు ఏర్పరచబడిన బిడ్డలు కాబట్టి. ఏర్పరచబడిన బిడ్డలు పడిపోవుట, విఫలమవుట, ఫెయిల్ అవుట, దేవునికి దూరం అవుట దేవునికి ఇష్టం లేదు కాబట్టి మరలా మరలా వారిని దర్శిస్తూ ఉంటారు. దేవుడు కనికరం గల దేవుడు కాబట్టి దర్శిస్తున్నప్పుడు మనం కూడా ఒకసారి పడిపోయి ఆత్మీయంగా దేవునికి దూరమైనప్పుడు పశ్చాత్తాపడి, తండ్రి తప్పైంది దేవా క్షమించు. దావీదు మహారాజు కూడా తను తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మళ్ళీ అదే పొరపాటు మళ్ళీ చేయకుండా ఆయనకి శక్తిని ఇస్తాడనమాట.
ఇక్కడ మనకు మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని దినములైన పిమ్మట మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఇక్కడ కపెర్నహూమ్ అంటే ఒక విశ్వాసిని నువ్వు నేను ఏర్పరచబడిన బిడ్డలుగా మనం తీసుకున్నప్పుడు దేవుడు మనల్ని ప్ర ప్రతిసారి కూడా పదే పదే దర్శిస్తూ వస్తూ ఉంటారు, మరలా మరలా వస్తూ ఉంటారు. ఎందుకంటే మనం ఫెయిల్ అయిపోకూడదని, విశ్వాస యాత్రలో ఫెయిల్ అయిపోకూడదని, ఆత్మ వరముల విషయంలో ఫెయిల్ అయిపోకూడదని, ఆత్మ ఫలాలు ఫలించే విషయంలో మనం ఫెయిల్ అయిపోకూడదని మరలా మరలా మనల్ని దర్శిస్తూ ఉంటారు. కాబట్టి ఆ దేవుని యొక్క ఆలోచనని, ప్రణాళికని గుర్తెరిగి ఆయన దర్శించిన ప్రతిసారి కూడా దేవుడు నన్ను దర్శిస్తున్నాడనే ఒక స్పృహలో ఉండి మనము ఆయనకు దగ్గరగా ఉండి, దేవా ఈ కొన్ని రోజుల గ్యాప్ను బట్టి నన్ను క్షమించు ప్రభా, ఈ పొరపాటు వల్ల ఈ కొన్ని రోజులు నేను దూరంగా ఉన్నాను, అయినను మీరు నన్ను ప్రేమించి మళ్ళీ నా దగ్గరకు వచ్చినందుకు thank you తండ్రి అని స్తుతులు చెప్పి ఆయన పాదాల దగ్గర పశ్చాత్తాపడి మళ్ళీ ఆయనతో సహవాసం చేయాలని మరలా వస్తూ ఉన్నారనమాట. ఈ చిన్న వాక్యాన్ని బట్టి దేవుడు దీవించునుగాక. ఈ వాక్యం ద్వారా మీరు బలపడినట్లయితే అందరూ మోకరించి దేవుని నామాన్ని ఘనపరచాలి, స్తుతించాలి, ఆరాధించాలని ప్రభు పేరిట కోరుకుంటా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ, కృప, నమ్మకం గల తండ్రి, మీ మహోన్నతమైన నామమునకు తండ్రి కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు తండ్రి. మరలా మరలా మమ్మల్ని దర్శించే దేవుడైనందుకు స్తోత్రములు అయ్యా. మీ దర్శనాన్ని తండ్రి మేము నైనా మీరు ఏ విధంగా మా మీద ప్రణాళిక కలిగి మరలా మరలా మా దగ్గరకు వస్తున్నారో దాన్ని గుర్తించి అవగాహనతో తండ్రి మీ పాదాల దగ్గర పశ్చాత్తాపడి మళ్ళీ మా యొక్క ఆత్మీయ యాత్రను నైనా కొనసాగించే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎంతమంది ప్రభా ఏ ఏ స్థితులలో తండ్రి ఆగిపోయి ఉన్నారో తండ్రి, వారిని మరలా మీరు చేయి పట్టుకొని తండ్రి మీతో పాటు నడిపిస్తున్నందుకు మీకు వందనాలు, స్తుతి, స్తోత్రములు. మేము ఘనమైన జీవితమునైనా జీవించాలని మీరు ఇష్టపడుతున్నారు. మేమెక్కడా కూడా ఫెయిల్ అవ్వకుండా ఉండాలని మీరు ఇష్టపడుతున్నారు. మేము విజయ వీరులుగా ఉండాలని మీరు నైనా ఇష్టపడుతున్నారు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ ప్రభ అనారోగ్యంలో ఉన్నప్పుడు స్వస్థతనిచ్చి నైనా చేయి పట్టి నడిపించండి ఆత్మీయ యాత్రలో తండ్రి. ఆర్థికంగా తండ్రి వెనకబడి తండ్రి ఆర్థికమైన ఇబ్బందులలో అప్పులలో ఉన్నారేమో ప్రభ, అయ్యా మీ యొక్క సర్వాధికారముతో తండ్రి వారికి నైనా సమృద్ధిని అనుగ్రహించి నైనా వారి చేయి పట్టుకుని యాత్రలోనైనా విశ్వాస యాత్రలో తండ్రి మరలానైనా నడిపింపును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అవమానాల్లో ఉన్నారో, కృంగిపోయి ఉన్నారో ప్రభ, ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రభ మరలా మరలా మీరు వారిని దర్శిస్తున్నందుకు స్తోత్రములు ప్రభ. మమ్మల్ని అందరినీ మరలా మరలా దర్శిస్తున్నందుకు వందనాలు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. మా చేయి పట్టుకొని నైనా నాయన ఈ విశ్వాస యాత్రను ఘనంగా ముగించడానికి మీరు ఇష్టపడినందుకు సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ సర్వశక్తి గల నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.